హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి బయట కస్టమైజ్ చేయించాను. నిజానికి వీలు కుదిరితే నేనే చేస్తానన్నమాట. ఎందుకంటే నాకు పెద్ద పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ చేయటం వచ్చు అండ్ చిన్న పిల్లలకి కూడా లాంగ్ ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. నా పిల్లలకి నేను ఎన్ని వెరైటీస్ లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేశాను. కాకపోతే మా సిస్టర్ ఎప్పటి నుంచో, నా ఓన్ సిస్టర్, నా అక్క ఎప్పటి నుంచో నువ్వు పిల్లలకి ఎన్నో మోడల్స్ డిజైన్ చేసావు కదా, అవి షేర్ చేయి, అవి షేర్ చేయని చాలాసార్లు రిక్వెస్ట్ చేశారండి. కాకపోతే నాకు అప్పుడు కుదరక నేనైతే మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఇప్పుడు నేను బయట కస్టమైజ్ చేయించిన లాంగ్ ఫ్రాక్ అండ్ నేను నా పిల్లలకి ఎలా లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేశాననేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకొక చిన్న మాట అండి, ఎవరికైనా స్టిచ్చింగ్ వస్తే ఖచ్చితంగా ఇది చాలా హెల్ప్ అవుతుందండి. నేను చెప్పే ప్రతి మాట కూడా. పిల్లలకి హ్యాపీ బర్త్డే జరిగే ప్రతిసారి కూడా ప్రతి మదర్ దగ్గర డబ్బు ఉండొచ్చు, డబ్బు ఉండకపోవచ్చు. అండ్ వాళ్ళ కుటుంబ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు మనీ ఎంతైతే ఖర్చు చేయాలి హ్యాపీ బర్త్డేకి అనుకుంటారు. కానీ తల్లికి మాత్రం ఆ బిడ్డని అందంగా చూసుకోవాలి, పుట్టినరోజు నాడు మంచి డ్రెస్ వేసుకోవాలని కోరుకుంటుందండి. అదే మనం బయట మంచి ఫ్రాక్ తీసుకోవాలనుకోండి, 1000, 1500 అండ్ 2000 పెడితేనే మనకి గ్రాండ్గా లాంగ్ ఫ్రాక్స్ అయితే వస్తాయండి. చిన్న పిల్లలకైనా మంచి ఫ్రాక్ వేసుకొని చూడాలంటే అంత ఖర్చు అయితే పెట్టాల్సి వచ్చింది. అదే మన దగ్గర పనితనం అంటే మిషన్ కుట్టే తెలివితేటలు ఉన్నాయంటే ఈజీగా అయితే మనం లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇది పర్టికులర్గా మనకి ఎవరో నేర్పాల్సిన అవసరం ఉండదండి. ఒకసారి మనం యూట్యూబ్లో చూసినా కూడా నేర్చుకోగలుగుతాం. అండ్ నేను ఆల్రెడీ నాకు మిషన్ వచ్చు కాబట్టి, నేను ఫ్రాక్స్ నేర్చుకున్నాను కాబట్టి నేను స్టిచ్చింగ్ చేయగలుగుతాను. నా పిల్లలకి హ్యాపీ బర్త్డే వచ్చిన ప్రతిసారి కూడా కేక్ తీసుకొస్తాం, పక్కన వాళ్ళని పిలిచి బనానా అని, రెండు రకాల స్వీట్స్ అని కేక్ అలాగ పెట్టేవాళ్ళమండి. నా పిల్లలు ప్రతి హ్యాపీ బర్త్డేకి నేను ఇంత ఇంత ఖర్చు పెట్టి బట్టలు తీసి వాళ్ళు వాటిని ఎన్నోసార్లు వేసుకోరు అనమాట. వాళ్ళు పెద్ద అయిపోతారు, ఆ ఫ్రాక్స్ బొడ్డు అయిపోతాయండి. అదే ఇంట్లో ఉన్న శారీస్తోనే మనం స్టిచ్చింగ్ చేసామనుకోండి, వాళ్ళకి చాలా గ్రాండ్ ఫ్రాక్ అయితే రెడీ చేయగలుగుతాము. ఇంట్లో ఉన్నాయి అంటే నేను వాడిన బట్టలతో అయితే కాదండి. హ్యాపీ బర్త్డే కంటూ అయితే ఖచ్చితంగా న్యూ శారీస్ ఎక్కువ నా దగ్గర స్టోర్ ఉంటాయి కాబట్టి వాటితో అయితే నేను స్టిచ్చింగ్ చేసేస్తాను పిల్లలకి. ఫస్ట్ నేను బయట నుంచి కస్టమైజ్ చేయించిన ఫ్రాక్ అయితే చూపిస్తానండి. నేను చెప్పింది సోది సుత్తి అనుకోకుండా ఇప్పటి వరకు చూసిన వాళ్ళకైతే thank you so much అండి. ఇప్పటి వరకు మీరు చూసారంటే మన వీడియో ఎంతో కొంత నచ్చి ఉంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫ్రాక్ చూపించేస్తాను ఇప్పుడు. చూడండి, ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది. నారాయణపేట శారీ అండి ఇది.
ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగా బార్డర్ని కట్ చేసి పొట్లే బటన్స్ అయితే ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మనకి బెల్ట్ కూడా అటాచ్ చేసి ఇచ్చారనమాట. బెల్ట్ ఏంటంటే మనకి అటాచ్ చేసి ఇచ్చారండి. ఇక్కడ మనకి థ్రెడ్స్ ఇచ్చారనమాట. డోరీస్ సైడ్ అయితే 2 డోరీస్ ఇచ్చారు. మనం చక్కగా ఇలాగా కట్టేసుకోవచ్చు అనమాట. బ్యాక్ వచ్చేసి కస్టమర్ అయితే హ్యాండ్స్కి కొంచెం పఫ్ ఇవ్వమన్నారండి. పఫ్ ఇస్తే నుంచొని ఉంటున్నాయంట, మంచిగా అనిపించలేదని మళ్ళీ తీసేసి టైలర్ ఇలాగా నార్మల్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేశారండి. అండ్ బార్డర్ ఉంది కదా, చాలా మంచి లుక్ వస్తుంది. చూడండి, ఫ్రంట్ అయితే ఇలా ఉంటుంది. మీకు గీరా ఎంత ఉంటుందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇటు సైడ్ ఉంది కదా ఇలాగా గీరా చూడండి మీకు అసలు ఎంత వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూపించేస్తానండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు చక్కగా బోట్ నెక్ సర్కిల్ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి చిట్టి డోరీస్ కూడా ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఈ ఫ్రాక్ అయితే పెప్లం ఫ్రాక్ అండి. యశ్వితమ్మ థర్డ్ బర్త్డేకి అయితే నేను ఈ ఫ్రాక్ని స్టిచ్చింగ్ చేశాను. క్లాత్ వచ్చేసి నా శారీ అండి. యశ్వితమ్మ నేను ప్రెగ్నెంట్ టైంలో నాకు ఈ శారీ పెట్టారనమాట మా చిన్నత్తయ్య. ఇలాంటి శారీస్ నేను తొందరగా క్యారీ చేయలేనండి, అందుకని చెప్పేసి ఈ శారీ నేను యశ్వితమ్మకి హ్యాపీ బర్త్డే సెలబ్రేషన్ ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేశాను. పెప్లం ఫ్రాక్ అండి, చాలా బాగుంటుంది అసలు వేసుకుంటే బుట్ట బొమ్మలా ఉంటారండి. దీని గీరా చూడండి నేను ఎంత పెట్టాను. తనకి 3 ఇయర్స్ అప్పుడు కూడా నేను ఇది 2.5 మీటర్స్ ఉంటుందండి. గీరా వచ్చేసి 2.5 మీటర్స్ ఉంటుంది. దీనిలో ఫ్యాబ్రిక్ ఇంకా ఉందండి, ఇంకా ఏదో ఒకటి మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పవిడి చెంగు. నేను బాడీ పార్ట్కి వేసి ఇలాగా పెప్లం అయితే స్టిచ్చింగ్ చేయడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మనకి ఫ్రాక్ అండ్ లెహంగా బ్లౌజ్ లాగా కూడా లుక్ కనిపించిందండి. నేను వెనకమాల థ్రెడ్స్ అయితే ఇదిగోండి ఇలా పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి ఒక ఫ్లవర్ టైప్ అనమాట. వెనకమాల మనం డోరీస్ కట్టుకుంటాం కదండి, వాటికైతే నేను ఇలాగ స్టిచ్ చేశాను. ఈ ఫ్రాకు మీలో ఎవరికైనా నచ్చిందంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను నా పిల్లల కోసం హ్యాపీ బర్త్డేకేనండి. నేను చూపించే ప్రతి ఫ్రాక్ కూడా హ్యాపీ బర్త్డేకి, ఫంక్షన్స్కి వాటికేనండి. ఇది ఒక ఫ్రాక్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను శారీ పిల్లల కోసం మాత్రం తీసుకున్నానండి. పిల్లలకి ఇలాగా ఫ్రాక్స్ కుట్టాలనే తీసుకున్నాను. ఇది వచ్చేసి శారీ అనమాట. కుచ్చుల పాటు బార్డర్ అయితే ఇలా ఉంటుందండి. మనం పళ్ళు పాటు బార్డర్ అయితే పక్కన పెట్టేశాను, వాడలేదు. ఇది వచ్చేసి స్లీవ్లెస్ స్టిచ్చింగ్ చేశానండి. ఇప్పటి వరకు హ్యాండ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇది స్లీవ్లెస్గా అయితే డిజైన్ చేశాను. కాలర్ నెక్ అండి. మనకి బయట రెడీమేడ్గా తీసుకుంటే ఎలా ఉంటుందో అలా స్టిచ్చింగ్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి చక్కగా ఓపెన్ జిప్ వచ్చింది అనమాట.
బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు జిప్ ఇచ్చాను. ఇక్కడ వచ్చేసరికి కాలర్ ఇచ్చాను. ఫ్రంట్ ఇదంతా కూడా మగ్గం వర్క్ కాదు అండ్ కంప్యూటర్ వర్క్ కాదండి. ఈ ఫ్రాక్ నేను డిజైన్ మా అక్క వాళ్ళ పాప హాఫ్ శారీ ఫంక్షన్కి అయితే డిజైన్ చేశానండి. ఈ ఫ్రాక్ని పిల్లలకి శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేశాను అనమాట. వేసుకుంటే చాలా క్యూట్గా చాలా బాగున్నారండి. పిల్లలకి బయట మనం తీసుకోవాలంటే వేలకు వేలకు వేలు ఖర్చు పెట్టకుండా ఇలా అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ఫ్రాక్ చూపిస్తాను. ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఈ ఫ్రాక్ అంటే నాకు నిజంగా చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇది నేను శారీగా తీసుకున్నానండి, కాంట్రాస్ట్గా. ఈ శారీలో మెయిన్ కలర్ వచ్చేసి గోల్డ్ అండ్ ఎల్లో కలర్ కదండి. ఇక్కడ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ నల్లపచ్చ మీద మంచి కలర్ఫుల్గా బంచెస్ వచ్చినాయి కదా, ట్రీస్ అయితే వచ్చినాయి కదా. ఈ ఫ్రాక్కి బ్లౌజ్ వచ్చేసి Rama green raw silk work వచ్చి ఇచ్చారండి. అస్సలు మ్యాచ్ అవ్వలేదు కట్టుకుంటే, అందుకని చెప్పేసి ఒకసారి కట్టుకున్నాను, ఇంక తీసేసానండి. ఈ శారీ క్లాత్ చాలా అంటే చాలా బాగుంటుంది, షైనీగా కూడా మంచిగా ఉంటుంది, ఎప్పుడు కూడా కొత్తగానే ఉంటుందండి. ఇది వచ్చేసరికి నేను ట్రెండింగ్గా ఉండి వీనెక్ అయితే ఇచ్చానండి. వీనెక్ ఇచ్చి ఇక్కడ జస్ట్ ఒక స్టిచ్ వేసాను చూడండి. ఇలాగ క్రాస్గా ఇటు సైడ్ ఒక స్టిచ్, ఇటు సైడ్ ఒక స్టిచ్ వేసి బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ట్రయాంగిల్ షేప్లో సర్కిల్ అయితే ఇచ్చానండి. చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ వచ్చేసి బటన్ ఇచ్చాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ ఫ్రాక్ కూడా. పిల్లలు వేసుకున్న ప్రతిసారి చాలా స్టైల్గా కనిపిస్తారనమాట ఈ ఫ్రాక్లో నిజంగా అండి. పిల్లల కోసం నేను డిజైన్ చేసిన బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇంకొక ఫ్రాక్ కూడా చూపిస్తాను మీకు. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో బుక్ చేశానండి, పిల్లలకి ఏదైనా డ్రెస్ కుడదామని. కింద వచ్చేసరికి మీకు జిగ్జాగ్ ఇచ్చాను. ఇది వచ్చేసి రౌండ్ చాలా ఉంటుందండి. గీర చూడండి ఎంత ఉంటుందో, చాలా ఉంటుంది. చాలా ఫ్యాబ్రిక్ అయితే యూజ్ అవుతుందండి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా. చూడండి ఎంత గీర వచ్చిందో. ఈ ఫ్రాక్కి స్లీవ్స్ ఇచ్చానండి. ఈ స్లీవ్స్ వచ్చేసి ఇవి కూడా ట్రెండింగ్గా ఉన్న స్లీవ్స్ ఏనండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం మనకి ఇదంతా కూడా హ్యాండ్ మొత్తం కూడా మనకి ఫ్రిల్స్ వస్తాయండి. ఈ హ్యాండ్ నేమ్ అయితే నాకు గుర్తులేదండి. ఇక్కడైతే మనం పఫే ఇచ్చాము. అప్పట్లో ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ అండి. ఇప్పుడు కూడా చాలా అసలు ఈ హ్యాండ్స్ ఎక్కడా కూడా ఓల్డ్ అవ్వలేదు అనమాట, చాలా ట్రెండింగ్లోనే ఉంది. చిట్టి హ్యాండ్స్ అవటం వల్ల మీకు వీటి లుక్ కరెక్ట్గా తెలియట్లేదండి. ఫ్రంట్ వచ్చేసి మళ్ళీ వీనెక్ ఇచ్చాను మీకు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి డైమండ్ షేప్ ఇచ్చాను చూడండి. బ్యాక్ సైడ్ వచ్చి డైమండ్ షేప్ ఇచ్చాను, బటన్ ఇచ్చానండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఈ శారీకి బ్లౌజ్ ఇదే వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి నేను చిట్టి డోరీస్ ఇచ్చేసి ఇలాగైతే డిజైన్ ఇచ్చాను అనమాట. డిజైన్ అయితే ఇలా ఇచ్చానండి. ఈ ఫ్రాక్ గీర చూడండి అసలు ఎంత ఉందో. సేమ్ ఒక శారీ తీసుకొని ఇద్దరు పిల్లలకి అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. ఇంతకు ముందు చూపించిన ఫ్రాక్స్, ఇప్పటి వరకు నేను చూపించిన ఫ్రాక్స్ అన్ని నేను స్టిచ్చింగ్ చేసి ఆ నారాయణపేట శారీ మాత్రం బయట కుట్టించానండి. వర్కులు వేసే హడావుడిలో బయట కుట్టించాను అనమాట. ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా 2 2 ఫ్రాక్స్ అండి. పెద్ద పాపకి చిన్న పాపకి, పెద్ద పాపకి చిన్న పాపకి ప్రతి క్లాత్ కూడా నేను పిల్లలిద్దరికి స్టిచ్చింగ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీటి కటింగ్ మాత్రం అడగండి, నేను అసలు కటింగ్ పెట్టే తీరికలో లేను. నాకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఒకరోజు వీడియో అయితే చేస్తానండి. బాయ్.